అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్య నేను ఒక సోషల్ మీడియాలో కనకధార దీక్ష అని చెప్పి చూశాను. అది చూడంగానే నాకు ఒక ఐడియా వచ్చింది. ఆ పీఠం వాళ్ళైతే ఈ కనకధార దీక్ష అని పెట్టి వాళ్ళు శ్రావణ మాసం అంతా కూడా పూజలు గోత్రనామాలతో చేయిస్తారు. ఏదో పీఠానికి సంబంధించిన వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది పెట్టారనుకోండి. నాకు వచ్చినటువంటి ఐడియా ఏంటంటే, కనకధార దీక్ష అని ఉంది కదా, అయితే శ్రావణ మాసం మొదలుకొని ఎవరికైతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళంతా కూడా శ్రావణ మాసం శుక్రవారం మొదలైంది కాబట్టి శుక్రవారం నుంచి మొదలుకొని ప్రతిరోజు కేవలం కనకధార స్తోత్రం మాత్రమే రోజుకి 3 సార్లు చొప్పున ఆ నెలంతా చదివేలాగా, ఆడవారికి ఇబ్బంది అయిన ఆ 3 రోజులు ఆ 4 రోజులు మినహాయించుకుని మిగతా రోజులన్నీ కంటిన్యూ చేస్తూ ఆ మధ్యలో వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని వైభవంగా జరుపుకుంటూ మనకి ఉన్నంతలో మనకి చేతనైనంతలో అప్పులు చేసి జరుపుకోమని చెప్పి మనకి ఏ పండుగ ఏ శాస్త్రము ఎప్పుడూ చెప్పలేదు. ఉన్నంతలో బాగా జరుపుకుంటాం. కానీ కనకధార మాత్రం ఉదయం 3 సార్లు, సాయంకాలం 3 సార్లు కానీ, లేకపోతే మీరు ఎలా అనుకుంటే అలా కానీ 2 పూటలా చదివేలాగా. మనకి మహాస్వామివారు కూడా చెప్తారు, 3 పూటలు చదవమంటారు, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం అలా కానీ, లేకపోతే ఉదయం 3 సార్లు సాయంకాలం 3 సార్లు కానీ, లేకపోతే ఉదయం 2 సార్లు సాయంకాలం 2 సార్లు కానీ, ఇలా కనకధారనే చదివి చూడండి. ఆ నెల రోజులలో మనకు ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు పోతాయి అని అనిపించింది. అయితే దీనికి ప్రత్యామ్నాయంగా నాకు ఇంకొక ఐడియా కూడా వచ్చింది. అయితే శ్రావణ మాసం కనకధార స్తోత్రం అది నోటికి రావాలి, దాంట్లో ఉన్నటువంటి అక్షరాలు మనం పలకగలిగి ఉండాలి, తప్పులు లేకుండా చదవాలి, ఇన్ని ఉంటాయి కదా దాంట్లో. సరే, అవన్నీ వచ్చి చదివిన వాళ్ళు ఓకే, వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, చదవచ్చు. అయితే మరి అది రాని వాళ్ళు ఏం చేయాలి అంటే, నేను నిన్న మొన్న ఈ మధ్య నేను ఒక పుస్తకం గురించి చెప్పాను, లేఖన పుస్తకం గురించి. మరి ఆ పుస్తకాన్నే తెప్పించుకుని శ్రావణ మాసం అంతా కూడా ఆ పుస్తకాన్నే రాసి భారం అంతా అమ్మవారి మీద పెట్టేసి ఆ శ్రావణ మాసంలో మొత్తం ఆ పుస్తకాన్ని చదువుకుంటూ రాసుకుంటూ ఉంటే అది స్తోత్రం కాదు, నోటితో అక్షరాలు ఉచ్చారణ చేస్తూ రాసేదే కాబట్టి తప్పులు పోతాయి అన్న ఇబ్బంది లేదు, మనకి ఫలితం రాదు అన్న బెంగ లేదు. ఎందుకంటే ఆ పుస్తకంలో, లేఖన పుస్తకంలో రాసుకుంటూ ఎంతోమంది వాళ్ళ జీవితాలకు ఒక మార్గం దొరికిందని చెప్పి నేను గత వీడియోలలో కూడా మీకు చెప్పాను. ఇంకా గొప్ప విషయం ఏంటంటే, ఎన్నో కష్టాలు పడింది ఒక తల్లి, ఎన్నో పరిహారాలు చేశారు ఇంకొక తల్లి. ఎన్ని పరిహారాలు చేసినా ఎంత కష్టం వచ్చినా ఏమో పరిహారాల లోపమో, లేకపోతే వీళ్ళ గ్రహస్థితి బాగాలేదో, లేకపోతే ఉచ్చారణ లోపమో తెలియదు, కానీ విసిగిపోయి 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 ఆమె ఏం చేశారట, ఈ లేఖన పుస్తకాలు ఒక 10 తెప్పించుకున్నారు.
పూర్తిగా వినండి వీడియో, పూర్తిగా విన్నాక అప్పుడు మాట్లాడదాం. ఎందుకుటా ఈ 10 పుస్తకాలు ఒకేసారి తెప్పించేసుకున్నారు? 10 పుస్తకాలు వాళ్ళని వీళ్ళని అడిగేదేంటి సహాయం, అమ్మవారి మీద భారం వేసేద్దాం, అమ్మవారిని అడుగుదాం అన్న ఉద్దేశంతో ఆ 10 పుస్తకాలు కూర్చుని రాయడం మొదలుపెట్టారు. ఒక్కొక్క శ్లోకానికి ఎన్ని సెకండ్లో పడుతోంది, గంటన్నర సేపు రాస్తే కొన్ని శ్లోకాలు అవుతున్నాయంటూ ఆవిడ టైం కూడా చెప్పారు. నేను మీకు స్క్రీన్ మీద కూడా పెడతాను చూడండి. అయితే అలాగా ఆవిడ ప్రతిరోజు పుస్తకం రాయడం మొదలుపెట్టారట. అంటే ఒక పుస్తకం రాసేశారు, రెండో పుస్తకం మొదలు పెట్టేసరికి కొన్ని సమస్యలు తీరిపోయాయట. ఎన్నో సమస్యలతో ఉన్నారు, ఒక సమస్య కాదు, ఆర్థిక ఇబ్బందే కాదు, రకరకాల సమస్యలు. అవి అనారోగ్య సమస్యలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, శారీరక బాధలు, ఏదైనా కానివ్వండి, ఆ వాటికి పరిష్కారం ఆవిడ ఇలా కనుక్కున్నారు. ఈ లేఖన పుస్తకంలో రాయడం మొదలుపెట్టాక ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య దూది పింజలా తేలిపోవడం మొదలుపెట్టింది. ఆవిడ పంపించారు నా స్నేహితురాలకి, ఆవిడ పోస్ట్ చేశారు కూడాను గ్రూప్లో. అది చూసే నేను చెప్తూ ఉన్నాను. ఆవిడ పేరు కూడా భవానీ, అమ్మవారి పేరే చూడండి. ఒక్కొక్క వాక్యము రాసేసరికి, ఒక్కొక్క శ్లోకము రాసేసరికి ఆవిడ అలాగా ఆవిడ ఏ సమస్య వచ్చినా పుస్తకం రాయాలని చెప్పి దీక్ష పట్టారు. ఆ పుస్తకం రాసేస్తూ ఉన్నారు. అలాగా ఆవిడ 2 పుస్తకాలు పూర్తి చేసేసారు. అలా సమస్యలు తీరిపోతున్నాయి. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, చాలా మంది అడుగుతున్నారు, ఈ పుస్తకాలు ఎక్కడ ఇవ్వాలండి, రాసేసిన పుస్తకాలు ఎక్కడో ఇవ్వడం ఎందుకు, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వండి, తప్పులు లేకుండా చదువుకుంటారు, మీకు పుణ్యం పురుషార్థం రెండో వస్తాయి, మీరు రాసినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా చూసి తప్పులు లేకుండా చదువుకుంటారు. ఒకవేళ వాళ్ళు కూడా కొనుక్కోవాలి అనుకుంటే ఆ పుస్తకం మీద ఎలాగో నెంబర్ ఉంటుంది కదా పుస్తకంలో, ఈ నెంబర్ చూసుకుని వాళ్ళు కూడా ఆ పుస్తకాన్ని తెప్పించుకుని రాసుకుంటారు. ఈ రకంగా పుస్తకం ఇచ్చిన పుణ్యం ఉంటుంది, వాళ్ళకి లలితా సహస్రనామం ఇచ్చినటువంటి పుణ్యము దక్కుతుంది, ఏ గ్రహ బాధలు ఈతి బాధలు అన్నీ పోతాయండి. చాలా మంది చెప్తున్నారు, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, ఎంతో మంది మెసేజ్లు, ఫోన్లు, మేము ఈ పుస్తకం రాయడం మొదలు పెట్టాక ఫలానా బాధ పోయింది అంటే చదివితే తప్పులు పోతాయేమోనన్న బెంగతో చాలా మంది చదవట్లేదు. అందుకని చెప్పి చదివితే తప్పులు పోతాయన్న బెంగ ఉన్న వాళ్ళు ఈ లేఖన పుస్తకంలో రాస్తే వాళ్ళకి ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగింది, వాటి నుంచి మేము బయటకు వచ్చేసాం. ఒకటేంటండి, ఎన్నో సమస్యలకి అద్భుతమైనటువంటి సమాధానమే ఈ పుస్తకం, లేఖన పుస్తకం. నాకు కూడా చాలా బాగా నచ్చింది. నేను సమస్యలకి పరిష్కారం ఇంకెవరిని అడగక్కర్లా, ఈ పుస్తకాలు రాసుకుంటే మనకి సమస్య పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆవిడ ఆవిడ యొక్క స్వానుభవంతో చెప్పారు. ఎవరో నేనో మీరో చెప్తే చెప్పినవి కాదు, ఆవిడ అనుభవమే మా ఆవిడ చేత పలికించింది. బహుశా అమ్మవారే ఆవిడ రూపంలో మనకి సలహా ఇచ్చారేమో అని కూడా అనిపించింది నాకు. కనీసం 1 లేదా 2 పుస్తకాలు తెప్పించుకోండి. ఒక ఆవిడ చెప్పారు, చీర కొనుక్కోవడం మానేసి నేను ఈ పుస్తకం కొనుక్కుంటానండి. నాకు పండక్కి చీరొద్దు, పుట్టినరోజుకి కూడా చీరొద్దు, ఆ చీర కొనుక్కుండే డబ్బులతో ఈ పుస్తకం కొనుక్కుంటాను. ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన! అద్భుతమైనటువంటి ఆడపడుచులు ఉన్నటువంటి మన దేశం ఇది. అందుకని ప్రయత్నించి చూద్దాం, పోయేదే ఉంది, సమస్యలే కదా పోతాయి. శ్రీమాత్రే నమః. పుస్తకం ధర కూడా చెప్తే బాగుంటుంది. పుస్తకం ఎంత, ఏ ధరకు వస్తుంది, ఎక్కడ దొరుకుతాయి, అవన్నీ అడుగుతున్నారు. నేను స్క్రీన్ మీద చక్కగా పేరే పెట్టేస్తున్నాను, ప్లస్ కింద ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. వాళ్ళకి మెసేజ్ మాత్రమే చెయ్యండి. ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద యజ్ఞంలో ఉన్నారు వాళ్ళు, అందుకని మెసేజ్ మాత్రమే చేయండి. వాళ్ళు ఒక గంట లేట్ అయినా సరే మీ మెసేజ్కి స్పందిస్తారు. మీరు చక్కగా మనకి సమస్యలు పోవాలి, ఎన్నో రకాలైనటువంటి డబ్బులు ఎన్నో రకాలుగా ఖర్చు పెడుతున్నాం. మనం ఒక మంచి జరుగుతోంది అన్నప్పుడు ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకుంటే తప్పే ఉంది. మన సమస్య తీరాలి కదా, మన కోరిక తీరాలి కదా, మనం కూడా ఆనందంగా ఉండాలి కదా అమ్మవారి యొక్క సహస్రనామార్చనలో. అలా ఆలోచించండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.